సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్. మనదేం గుర్తు, మనదేం గుర్తు.
టీఆర్ఎస్ ప్రభుత్వం అయితే రోగొట్టాం కానీ కాంగ్ బీజేపీ ప్రభుత్వం కూడా గత పది సంవత్సరాల నుంచి మాకేం పని చేయలేదు. మా పిల్లలకు నౌకర్లు రాలేదు, మాకు ఇల్లు లేవు, డెవలప్మెంట్ లేదు, మా డిస్టిక్ని ఏం పట్టించుకోలేదు. సెంట్రల్ నుంచి మాకు ఇన్ని ట్యాక్సులు పెంచి మాకు ముక్కుమండి వసూలు చేసిన పైసలు కూడా కేవలం అటు నార్త్కే వస్తా ఇచ్చా ఇచ్చారు, మాకు ఇస్తలేరు అన్న ఉద్దేశంతో యువకులు, వీకర్ సెక్షన్ వాళ్ళందరూ ఈరోజు పెద్ద ఎత్తున జాన్కంపేట గ్రామస్తులు కాంగ్రెస్లో జాయిన్ అయినందుకు మనం సాగ స్వాగతిస్తూ తప్పనిసరిగా రేపు మనం చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఇద్దాం. మీకు ఏదైతే భూముల సంగతి చెప్తా ఉన్నారో ధరణిలో అవి కూడా అన్ని మీ భూములు మీకు వచ్చేటట్టు చేద్దాం. కొన్ని ఇండ్లు పెండింగ్ ఉన్నాయన్నారు, అవి కూడా చేపించుకుందాం. అదేవిధంగా వ్యవసాయం కూడా రేపు ఆగస్టులో మనకు ఏదైతే మీరు రైతులు లోన్లు లేపి కట్టలేకపోయినో ఆ దరిద్రం గవర్నమెంట్ మీకు లోన్ మాఫీ చేయలేకపోయిందో దాన్ని కూడా ఆలోచించి లోన్లు కూడా మాఫీ చేస్తున్నాం ఆగస్టులో.